Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈరోజు జనగామ అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంతెన మణికుమార్, ముఖ్య సలహాదారుడు వంగ భీమ్రాజ్, టీం సభ్యులు జనగామ పట్టణానికి చెందిన వీవర్స్ కాలనీలో నివాసం ఉంటున్న అందే శివప్రసాద్ను సందర్శించి జనగామ అమ్మ ఫౌండేషన్ టీం మంతెన మణికుమార్ మాట్లాడుతూ గత కొంతకాలంగా శివప్రసాద్ అనారోగ్యంతో బాధపడుతూ కాలేయ వ్యాధితో క్లోమాతో బాధపడుతున్నాడని, తనకు సర్జరీ చేయాలంటే దాదాపు ఐదు లక్షలు ఖర్చు అవుతుందని, తనకు భార్య పిల్లలు ఉన్నారని తెలిపారు. సో ఆ సహాయాన్ని అందించడానికి ప్రయత్నం చేస్తున్నారు అమ్మ ఫౌండేషన్ సభ్యులు.
కొడుకు ఆర్థికంగా మొత్తం ఇబ్బంది పడుతుండు, ఆరోగ్యం బాగాలేదు సార్. పది లక్షల దాకా పెట్టు. ఇప్పటికి కూడా ఐదు లక్షలు అయితే రెండు లక్షల హాస్పిటల్ పోదామను ఏమన్నా సాయం చేయండి.
ఈరోజు మనం జనగామలో జనగామ ప్రాంతంలో వివర్స్ కాలనీకి అమ్మ ఫౌండేషన్ తరఫున రావడం జరిగింది. ఇక్కడ అందే శివప్రసాద్ అనే ఒక పేషెంట్ని మనం కలవడం, వాళ్ళ కుటుంబానికి భరోసా ఇద్దామని రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సంఘటన ఏంటంటే, అంతకుముందు చేనేత కార్మికుడు ఉండే, తర్వాత మెడికల్ రిప్రజెంటేషన్గా పనిచేస్తున్న క్రమంలో అతనికి కడుపులో ఒక గడ్డ అవ్వడం, వాళ్ళ అమ్మ కూడా బంగారం కానీ ఇంకా మిగతా అంటే అక్కడిక్కడ అప్పు సప్పు చేసి కూడా అతనికి అన్ని రకాల ఒక పది లక్షల వరకు పెట్టడం జరిగింది. ఇప్పుడు అంతకుముందు సిద్దిపేటలో చూపిస్తే వాళ్ళు యశోద హాస్పిటల్లో రిఫర్ చేసిర్రు. కాబట్టి సాధారణమైన మధ్యతరగతి కుటుంబానికి చెందిన చేనేత కార్మికుని కుటుంబం కాబట్టి వాళ్ళకి ఇప్పటికే ఆర్థిక సమస్యలు ఎక్కువైనాయి ఉన్నాయి. అక్కడ ఇక్కడ కొడుకు కోసం తీసుకొచ్చి పెట్టారు. ఇప్పటికైతే వాళ్ళకి ఆర్థిక సహకారం అందిస్తే యశోదలో ట్రీట్మెంట్ చేపియాలనే ఆలోచనలో ఉన్నారు. ఆ యశోదకి తీసుకెళ్తే ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పేసి డాక్టర్స్ చెప్పడం జరిగింది. వీలైనంత వరకు ఆర్థిక సహకారం అందించాలి దాతల సహకారంతో. ఇప్పుడు అతనికి కూడా పెళ్ళి అయింది, ఒక భార్య, చిన్న కుమారుడు కూడా ఉన్నాడు. కాబట్టి ఇతనికి ఇతని మీద ఒక కుటుంబము ఉంది కాబట్టి దయచేసి దాతలు ఎవరైనా ఉంటే, అంటే వాళ్ళదే ఫోన్పే నెంబర్ కానీ అవన్నీ మనం డీటెయిల్స్ పెడతాము. అమ్మ ఫౌండేషన్ తరఫున అదే దాతలు సహకారం అందించి ఒక ప్రాణాన్ని మీరు కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి అమ్మ ఫౌండేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు అతనే మేజర్గా అంటే కుటుంబ యజమాని కాబట్టి అతనికి ఒక భార్య, ఒక కుమారుడు కూడా ఉన్నాడు. ఇప్పటికే వాళ్ళు అంటే బంగారం కానీ ఇవన్నీ అమ్ముకొని ఆల్రెడీ అతనికి ఒక పది లక్షల వరకు ఖర్చు చేయడం జరిగింది. వీలైనంత వరకు దాతల సహకారంతో ఒక ప్రాణాన్ని కాపాడదామని అమ్మ ఫౌండేషన్ తరఫున విజ్ఞప్తి చేస్తాను. జై హింద్.